మహాభారతం - 26 : ద్రౌపది శపథం. దుర్యోధనుడి అసహనం. దుశ్శాసనుడు తన జుట్టు పట్టుకుని సభకు ఈడ్చుకు రావడం పట్ల ద్రౌపది ఆగ్రహావేశాలకు లోనవుతుంది. ఆ సమయంలో విడిపోయిన తన కురులను ఆమె అలాగే ఉంచుతుంది. దుశ్శాసనుడు దుర్మరణం పొందిన తరువాతనే తన కురులను ముడివేయడం జరుగుతుందని శపథం చేస్తుంది. తమ కళ్ల ముందు ద్రౌపదిని అవమానించిన దుశ్శాసనుడిని తాను అంతమొందిస్తానని గర్జిస్తాడు భీముడు. రణరంగంలో దుశ్శాసనుడి హృదయాన్ని చీల్చి ఆ నెత్తురు తాగుతానని ప్రతిజ్ఞ చేస్తాడు. అలాగే ద్రౌపదిని దాసి అని సంబోధించి తన తొడపై కూర్చోమని అవమానించిన దుర్యోధనుడి తొడలను కదనరంగాన విరిచేస్తానని కూడా ప్రతిజ్ఞ చేస్తాడు. ధృతరాష్ట్రుడి మనసంతా అల్లకల్లోలంగా ఉంటుంది. దుర్యోధనుడి విషయంలో, దుశ్శాసనుడి విషయంలో ద్రౌపది, భీముడు చేసిన శపథాలు అతణ్ణి తీవ్రమైన కలవరపాటుకు గురిచేస్తాయి. ఆందోళన ఎక్కువవుతూ ఉండటంతో విదురుడికి కబురు చేస్తాడు. జరిగిన సంఘటనల పర్యవసానం గురించి విదురుడితో చర్చిస్తాడు. మాయాజూదంతో పాండవుల నుంచి గెలుచుకున్న సంపదలను వాళ్లకి తిరిగి ఇచ్చేయమని, లేదంటే దుర్యోధనాదులు ప్రమాదంలో పడే అవకాశం ఉందనే అభిప్రాయాన్ని విదురుడు వ్యక్తం చేస్తాడు. ఆ మాటలు ధృతరాష్ట్రుడిని మరింత కంగారు పెడతాయి. ధృతరాష్ట్రుడి కబురు మేరకు ధర్మరాజు ఆయనను కలుసుకుంటాడు. జరిగిన సంఘటనలను గురించి ధృతరాష్ట్రుడు ప్రస్తావిస్తాడు. తాను అంధుడిని కావడం వలన ఏమీ చేయలేని నిస్సహాయుడిగా ఉండిపోయాననే ఆవేదనను వ్యక్తం చేస్తాడు. జూదంలో ఓడిపోయిన సంపదలను వదులుకోవలసిన పనిలేదని, ఎవరికీ ఎవరూ దాసులుగా ఉండవలసిన అవసరం లేదని అంటాడు. దుర్యోధనుడి దూకుడును, దుశ్శాసనుడి తొందరపాటును మనసులో పెట్టుకోవద్దని చెబుతాడు. ఆయనలా మాట్లాడటంతో మౌనంగానే ధర్మరాజు అక్కడి నుంచి వెనుదిరుగుతాడు. ఎంతో కష్టపడి తాము వేసిన పథకానికి ధృతరాష్ట్రుడు ఈ విధమైన ముగింపు ఇవ్వడం పట్ల దుర్యోధనుడు, శకుని తల పట్టుకుంటారు. ఈ విషయాన్ని ఇలాగే వదిలేస్తే పాండవులు మరింత బలపడతారనే ఉద్దేశంతో మళ్లీ జూదానికి పిలవాలని భావిస్తారు. ఓడినవారు 12 ఏళ్లు వనవాసం చేయాలని, ఒక ఏడాది పాటు అజ్ఞాతవాసం చేయాలనే నియమం పెడితే బాగుంటుందని అంటాడు శకుని. అజ్ఞాతవాస సమయంలో ఎవరు గుర్తుపట్టినా తిరిగి 12 ఏళ్లు వనవాసం చేయవలసి ఉంటుందని చెబుతాడు. చల్లారిన మంటను శకుని తన ఆశయం కోసం మళ్లీ రాజేస్తున్నాడనే విషయం తెలియని దుర్యోధనుడు అందుకు అంగీకరిస్తాడు. సంతోషంతో శకుని ముఖం ఒక్కసారిగా వెలిగిపోతుంది.